స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడమ్మా? శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము. ఈ ఇహలోక సంబంధమైన దురాశలు ఎందుకు విడిచిపెట్టాలంటే శుభప్రదమైన ఒక నిరీక్షణ మనకుంది. ఆ నిరీక్షణ నిమిత్తము ఆ విడిచిపెట్టాలి. ఆ పరలోక రాజ్యాన్ని పొందుకోని నిమిత్తము వాటిని విడిచిపెట్టాలి. ఆ శాశ్వతమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుని నిమిత్తము భక్తిహీనతను విడిచిపెట్టాలి. అందుకన్నాడు శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము. చదవడం మాట ఇక్కడ ఏముంది?
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క
ఆ ఆ అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ఆ దేని కొరకంటమ్మా?
ప్రత్యక్షత కొరకు.
యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు అంటున్నాడు ఇక్కడ. ఈ భక్తి ఎందుకు విడిచిపెట్టాలంటే శుభప్రదమైన నిరీక్ష నిమిత్తం అన్నాడు. ఈ దురాశలు ఎందుకు, ఇహలోక సంబంధమైన దురాశలు ఎందుకు విడిచిపెట్టాలంటే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత నిమిత్తము. మహాదేవుడును మన రక్షకుడైన యేసయ్య ప్రత్యక్షమవబోతున్నాడు. ఆయన మధ్యాకాశానికి ప్రత్యక్షమైనప్పుడు దురాశను విడిచిపెట్టకపోతే, భక్తి విడిచిపెట్టకపోతే నువ్వు విడవబడతావు. ఏడేడు శ్రమలలో విడవబడతావు. మహాశ్రమలు, మహాహింసలు, భక్తిహీనులు, పాపాత్ములు అయ్యో అని ఏడ్చే రోజు రాబోతుంది. కనుక ఆ రోజున నువ్వు విడవబడే గుంపులో ఉండకుండా ఉండాలంటే, ఎత్తబడే గుంపులో ఉండాలంటే నువ్వు భక్తిహీనతను విడిచిపెట్టాలి. ఇహలోక సంబంధమైన దురాశలను కూడా విడిచిపెట్టాలి. ఇహలోక సంబంధమైన దురాశలు నువ్వు విడిచిపెట్టకపోతే దేవుని ఆశీర్వాదాలు పొందలేవు. పరిశుద్ధ గ్రంథములో చూస్తే అనేక మంది మనకు కనపడుతున్నారు. భక్తిహీనతను విడిచిపెట్టి, ఇహలోక సంబంధమైన దురాశలను విడిచిపెట్టి యేసు ప్రభుని అంగీకరించినటువంటి వ్యక్తి జక్కయ్య. జక్రయ్య వేరు, జక్కయ్య వేరు. జక్రయ్య యాజకుడు, జక్కయ్య సుంకపు గుత్తదారుడు. ఇహలోక సంబంధమైన ఆశలు చాలా ఉండి డబ్బు బాగా సంపాదించాడు. వడ్డీ డబ్బు ఇచ్చి డబ్బు బాగా సంపాదించాడు. సుంకు ఎవరిని రూపాయికి రూపాయి వేసి వసూలు చేసి డబ్బు బాగా సంపాదించాడు ఇహలోక సంబంధమైన ఆశలతో. యేసు ప్రభు ఉన్న సత్యాన్ని ప్రకటించినప్పుడు తన మనసు మార్చుకొని, తన బుద్ధి మార్చుకొని, తన ప్రవర్తన మార్చుకొని, ఈ భక్తిహీనత నేను విడిచిపెట్టకపోతే నాకు నరకమే శరణ్యం అనుకున్నాడు జక్కయ్య.
వ్యర్థముగా ఇహలోక సంబంధ ఆశలు పెట్టుకుని డబ్బు బాగా సంపాదించాను, ఇహలోక సంబంధమైన దురాశలను నేను విడిచిపెట్టకపోతే నేను నరకానికి.